నమస్కారం, వైఎన్సీ న్యూస్ కి స్వాగతం. వివిధ ప్రదేశాల్లో పోగొట్టుకున్న సుమారు ఒక కోటి ముప్పై ఆరు లక్షల విలువైన ఎనిమిది వందల సెల్ ఫోన్లు రికవరీ చేసి వాటిని కాకినాడ జిల్లా ఎస్పీ బిందు మాధవ్ చేతుల మీదుగా సంబంధిత సొంతదారులకు అందజేశారు.
కాకినాడ డిస్ట్రిక్ట్లో పీరియాడికల్గా లాస్ట్ మొబైల్స్ ఎవరివైతే మొబైల్స్ పోతాయో వాటిని రికవర్ చేసి ఇచ్చే డ్రైవ్ పెట్టడం జరుగుతుంది. ఆ రకంగా ఇప్పటికీ పది విడతలుగా డ్రైవ్ పెట్టి మొబైల్స్ ఎవరైతే కోల్పోయారో వాళ్ళకి రిటర్న్ చేయడం జరిగింది. అట్లా ఈ స్పెల్లో ఇప్పుడు ఈ కరెంట్ స్పెల్లో ఎనిమిది వందల మొ మొబైల్స్ రికవర్ చేసి కోటి ముప్పై ఆరు లక్షల వర్త్ మొబైల్స్. ఇది ఇది పదో విడత. ఇంతకు ముందు నుంచి కూడా ఇస్తూ ఉన్నాము పీరియాడికల్గా. నేను వచ్చినప్పుడే ఇంతకు ముందు ఒకసారి ఇచ్చాము, ఇది రెండోసారి నేను వచ్చిన తర్వాత. టోటల్గా ఇప్పటికీ ఐదు కోట్ల ముప్పై ఏడు లక్షల డెబ్బై ఏడు వేల వర్త్ మొబైల్స్ రిటర్న్ చేయడం జరిగింది పది విడతల్లోనూ. ఈ టెన్త్ స్పెల్లో eight hundred mobiles worth about one crore thirty six lakhs return చేస్తున్నాము. సో I hope ఎవరైతే మొబైల్ పోగొట్టుకున్నారో దానిలో వాళ్ళ పర్సనల్ డీటెయిల్స్ ఉండొచ్చు, ఫొటోస్ ఉండొచ్చు, వాళ్ళకి కొంత రెస్పెక్ట్ వస్తుంది దీని నుంచి. I hope all of them will be happy. ఈ ప్రెస్ మీట్ ద్వారా నేను పబ్లిక్కి ఇంకొక విషయం కన్వే చేయదలుచుకున్నాను. మొబైల్ పోయినప్పుడు సెంట్రల్ ఎక్విప్మెంట్ రిజిస్ట్రీ సిఈఐఆర్ అని ఒకటి ఉంటుంది. ఆ పోర్టల్లో కానీ C E I R dot G O V dot in ఆ పోర్టల్లో పోయిన మొబైల్ని రిపోర్ట్ చేయొచ్చు. లేదా మొబీ ట్రాక్ అని ఇంకొక సిస్టమ్ ఉంది, మిస్సింగ్ మొబైల్ ట్రాకింగ్ సిస్టమ్ అని. దీనికి ఒక ఫోన్ నెంబర్ ఉంది, nine four nine zero six one seven eight five two. మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, nine four nine zero six one seven eight five two. ఈ నంబర్కి వాట్సాప్ చేస్తే అందులో మీరు డీటెయిల్స్ ఎంటర్ చేస్తే సరిపోతుంది. మీ మొబైల్ పోయింది అని రిజిస్టర్ అవుతుంది. It will be continuously tracked. So mobile పోతే సిటిజన్స్ అందరూ దయచేసి ఈ సిఈఐఆర్ అండ్ మొబీ ట్రాక్ రెండు యూటిలైజ్ చేసుకొని ఆ వెబ్సైట్లో కానీ C E I R dot G O V dot in వెబ్సైట్లో కానీ లేదా nine four nine zero six one seven eight five two నెంబర్కి వాట్సాప్ ద్వారా కానీ తెలియచేస్తే మీ మొబైల్ పోయింది అని నోట్ అవుతుంది. తర్వాత నుంచి మేము ఫాలో అప్ చేసి ఇట్లా రికవర్ అవ్వగానే డ్రైవ్ పెట్టి మీకు రిటర్న్ చేయడం జరుగుతుంది. అట్లనే ఎవరైతే మొబైల్ పోగొట్టుకుంటారో వాళ్ళు వెంటనే వాళ్ళ డిజిటల్ పేమెంట్ ప్లాట్ఫామ్స్ ఏవైతే ఉన్నాయో గూగుల్ పే కానీ, భీమ్ కానీ, ఫోన్పే కానీ, ఇట్లా డిజిటల్ పేమెంట్ ప్లాట్ఫామ్స్ అన్ని బ్లాక్ చేయించుకొని వాళ్ళ సోషల్ మీడియా అకౌంట్స్ ఏవైతే ఉంటే అవన్నీ వెంటనే డియాక్టివేట్ చేసుకుంటే అవి మిస్యూజ్ అవ్వకుండా ఉంటాయి, వాళ్ళకి ఫర్దర్గా లాస్ అవ్వకుండా ఉంటుంది. సో మొబైల్ పోయిన వెంటనే చేయవలసినవి రెండు పనులు, ఒకటి రిపోర్ట్ చేయాలి, అట్లానే సెన్సిటివ్ ఇన్ఫర్మేషన్ పోకుండా social media accounts and further financial loss అవ్వకుండా డిజిటల్ పేమెంట్స్ అన్ని డియాక్టివేట్ చేసుకోవాలి, ఇంటర్నెట్ బ్యాంకింగ్ అని and other modes of digital payment. దీంతో పాటుగా another thing I want to convey to public, second hand mobile కొనుక్కునేటప్పుడు ఎవరైనా కానీ ఇట్లా ఇప్పుడు దొంగతనం అయిన మొబైల్ కానీ ఎక్కడైనా పడిపోయిన మొబైల్ కానీ తీసుకొచ్చి అమ్మే అవకాశం ఉంది షాప్స్లో. షాప్ వాళ్ళు దాని ప్రాఫిట్ కోసం అమ్మినా కూడా మీరు దాని బాక్స్ అండ్ బిల్ వెరిఫై అయితేనే సెకండ్ హ్యాండ్ మొబైల్ కొనుక్కోండి. అది దొంగతనం చేసింది అయి ఉండొచ్చు. ఒకవేళ దొంగతనం చేసిన మొబైల్ కనుక మీరు కొనుక్కుంటే మా దగ్గర ట్రాక్ అయితే మీరు వెంటనే ఆ ఫోన్ స్విచ్ ఆన్ చేయగానే మాకు అలర్ట్ వస్తుంది. మేము వచ్చి ఇన్వేరియబ్లీ మీ దగ్గర తీసేసుకుంటాం ఆ మొబైల్. మీరు డబ్బులు ఇచ్చి కొనుక్కున్నా కూడా you have no protection under law. So దయచేసి సెకండ్ హ్యాండ్ మొబైల్ కొనుక్కునేటప్పుడు కూడా బిల్ అండ్ బాక్స్ వెరిఫై చేసి కొనుక్కోవాల్సిందిగా కోరుకుంటున్నాను. And finally, one word regarding cyber crime awareness. Digital arrest పేరుతో చాలామంది ఇంకా ఇవాళకి కూడా డబ్బులు పోగొట్టుకుంటున్నారు. There is nothing like digital arrest. మిమ్మల్ని ఎవరిని ఫోన్లో ఏ లా ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీ కూడా అరెస్ట్ చేయదు. Not in this district, not in Andhra Pradesh, not in India. ఎక్కడా కూడా డిజిటల్ అరెస్ట్ అనేది లేదండి. సో దయచేసి మీకు ఎవరికైనా కాల్స్ వచ్చి, ఎవరికైనా మీడియా ద్వారా పబ్లిక్ అందరికీ కన్వే చేద్దాం అనుకుంటున్నాను. కాల్ చేసి చైల్డ్ ట్రాఫికింగ్లో మీ నంబర్ ఇన్వాల్వ్ అయింది, లేదా వెపన్స్ ట్రాన్స్పోర్ట్లో ఇన్వాల్వ్ అయింది, డ్రగ్స్ ట్రాన్స్పోర్ట్లో ఇన్వాల్వ్ అయింది, ఇట్లా రకరకాలుగా భయపెట్టి మిమ్మల్ని, మీ పేరుతో కొరియర్ వచ్చింది, అందులో డ్రగ్స్ ఉన్నాయి, ఇట్లా ఏదో ఒకటి చెప్పి మీరు డిజిటల్గా అరెస్ట్ అయ్యారు, ఇప్పుడు మీ ఇంటికి వచ్చి law enforcement agency will take control of you అని, మేము సిబిఐ నుంచి కాల్ చేస్తున్నాం, ఎన్సీబీ నుంచి కాల్ చేస్తున్నాం అని రకరకాలుగా మిమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసి మీ అకౌంట్ డీటెయిల్స్ తీసుకుని మీ డబ్బులు దోచుకోవడం జరుగుతుంది. సో దయచేసి ఈ డిజిటల్ అరెస్ట్ బారిన పడకండి. ఎక్కడైనా ఏదైనా డౌట్ వస్తే you can immediately contact police department. మా డైల్ వన్ వన్ టూకి చేసి చెప్పొచ్చు. పొరపాటున కనుక if you fall prey to this digital arrest, one nine three zero is the number where you have to immediately call and complaint, so that మీ డబ్బులు ట్రాన్స్ఫర్ అయినా కూడా ఒక సెవెన్ లేయర్స్ అకౌంట్స్ ఫ్రీజ్ చేసి కొంత రికవరీ వచ్చి అవ్వడానికి అవకాశం అయ్యేలాగా స్టెప్స్ will be taken.